Audio Jungle.
Andhra రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి గజెట్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో, ఈ గజెట్ నోటిఫికేషన్ ఈడీఏ పాయింట్లని ఫార్మాసిటీలో అన్ని పరిశ్రమల్లో అమలు చేయాలనేసి CITU pharma city staff and workers union demand చేస్తూ ఉంది. ఈడీఏ పాయింట్లు ఏప్రిల్ నెలలో విడుదలయ్యాయి. మే నెల జీతంతో కలిపి ఈడీఏ పాయింట్లు అనేటువంటిది కలిపి వేతనాలు ఇవ్వాలి. పెరిగిన వేతనాలని చాలా పరిశ్రమ యాజమాన్యాలు కాంట్రాక్ట్ కార్మికులకి ఇప్పటికీ చెల్లించలేదు. ఇప్పుడు వెంటనే చెల్లించడానికి యాజమాన్యాలు చర్యలు చేపట్టాలి. కార్మిక శాఖ మంత్రికి అలాగే కార్మిక శాఖ అధికారులకి ఈ విషయమై ఫిర్యాదు చేయబోతా ఉంది pharma city staff and workers union CITU. ఎందుకు అంటే ఏ పరిశ్రమలో కూడా చాలా పరిశ్రమల్లో కార్మిక చట్టాలు, కార్మిక హక్కులు, ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి అమలు చేయడం లేదు. ఆల్కలీ మెటల్లో మొన్న ప్రమాదం జరిగితే కాంట్రాక్ట్ కార్మికులు 90% మంది, 10% మందే పర్మనెంట్ ఉన్న కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి చెల్లించకపోవడం, అలాగే ఉన్నటువంటి కార్మికులకి ఈడీఏ పాయింట్లు లాంటివి కలుపుకోవడం, వేతనాలు పెంచకపోవడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈడీఏ పాయింట్లు పెరుగుతున్నప్పుడల్లా వేతనాలు పెంచడం కోసం యాజమాన్యాలు ఆ రకంగా ఈడీఏ పాయింట్లు కలిపి వేతనాలు చెల్లించడం లేదు. ఇక్కడున్న ఫార్మాలో ఉన్న కాంట్రాక్టర్లు కూడా సక్రమంగా ఈడీఏ పాయింట్లు పెరిగిన వాటిని అమలు చేయడం లేదు. పరిశ్రమ యాజమాన్యాలు కూడా నిర్లక్ష్యంగా ఉన్నాయి. దీని మీద జిల్లా కలెక్టర్కి, కార్మిక శాఖ మంత్రికి CITU pharma city staff and workers union ఫిర్యాదు చేయబోతుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.